హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nani Prabhakar. మీరు చూస్తున్నారు టెక్లాజిక్ ఛానల్. ఫ్రెండ్స్, మీరు Realme యూజర్సా లేదా Realme ఫ్యాన్సా? అయితే ఈ వీడియో మీ గురించే. లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి. సో మీకు తెలుసు, Realme ఇప్పుడు OPPO సబ్ బ్రాండ్గా మారిపోబోతుందని చెప్పి తెలియపోతే ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే మీకు తెలియబోతుంది అనమాట. యాక్చువల్గా Realme ఎందుకు OPPO సబ్ బ్రాండ్గా మారుతుంది, సో ఇలా మారడం వల్ల Realme యూజర్స్కి లాభాలు ఎంత, నష్టాలు ఎంత, ఇవన్నీ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకు తెలుసు, ఈ మధ్యకాలంలో చూస్తే Realme స్ట్రాటజీ అనేది ఏదో తేడా కొడుతుందని చెప్పి నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా Technews లో కానీ లేకపోతే మన వీడియోలో చాలాసార్లు చెప్పాను. ఎందుకో వీళ్ళ స్ట్రాటజీ మాధవ్ సేట్ వెళ్ళిపోయినప్పటి నుంచి చాలా తేడా కొట్టేస్తుందని చెప్పి. సో ఇదే తేడా చైనాలో కూడా కొట్టింది అనమాట. సో అందువల్ల అక్కడ Realme సేల్స్ అయితే పడిపోయినాయి. సో దానివల్ల వీళ్ళు ఇప్పుడు OPPO సబ్ బ్రాండ్గా రావాలని చెప్పి భావిస్తున్నారు. అంటే ఇప్పుడు వరకు Realme ఒక సపరేట్ కంపెనీ లాగా పనిచేసింది. అలా కాకుండా ఇప్పుడు OPPO ఎకో సిస్టంలో ఒక భాగం అయితే కాబోతుంది. సో ఒకసారి మనం బ్యాక్కి వెళ్దాం, అంటే రెండు వేల పద్దెనిమిదిలోకి వెళ్దాము. సో రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ టైం మనకి Realme మన ఇండియాలో మొబైల్స్ని అయితే తీసుకొచ్చింది. అది డైరెక్ట్గా వీళ్ళు ఏం రాలేదు, OPPO త్రూనే ఈ Realme బ్రాండ్ అయితే పరిచయం అయింది అనమాట. ఒక యూత్ బ్రాండ్ కింద OPPO ఈ బ్రాండ్ అయితే పరిచయం చేసింది. OPPO అంటే మనకి తెలిసిందే, OPPO అయినా వివో అయినా వన్ ప్లస్ అయినా ఇవన్నీ మనకి బీబీకే ఎలక్ట్రానిక్స్ నుంచి వచ్చిన బ్రాండ్స్. తర్వాత మనకి వివో నుంచి ఐక్యూ వచ్చింది, OPPO నుంచే మనకి వన్ ప్లస్ కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు వన్ ప్లస్ కూడా OPPOలో ఒక సబ్ బ్రాండ్గా మారిపోయింది. అలాగే మనకి Realme కూడా వచ్చింది. ఆ తర్వాత Realme వాళ్ళు ఒక ఇండిపెండెంట్ బ్రాండ్ కింద మార్కెట్లో అయితే పోర్ట్రేట్ చేసుకున్నారు. అయితే నిజం చెప్పాలంటే ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ చూస్తే ఒప్పోనే, are and D కూడా ఒప్పోనే, సప్లై చైన్ కూడా ఒప్పోనే. కాకపోతే Realme మాత్రం బయట చెప్పుకోవడానికి ఇది ఒక ఇండిపెండెంట్ బ్రాండ్ అన్నట్టుగా పైకి షోగా కనబడేది. అందుకే మీరు చూడండి, కలర్ ఓఎస్, Realme యూఐ రెండు సేమే ఉంటాయి, ఏమాత్రం చేంజెస్ ఉండవు. సో మరి ఇప్పుడు ఈ మర్చి దేనికంటే ఇంతకుముందు చెప్పాను కదా, చైనా మార్కెట్లో Realmeకి మార్కెట్ చాలా డౌన్ అయిపోయింది అనమాట. సో దీనివల్ల మల్టిపుల్ బ్రాండ్స్ ని మెయింటైన్ చేయడం అనేది ఈ బీబీకే ఎలక్ట్రానిక్స్ కి ఒక కాస్ట్లీ అయిపోయింది, అంటే మెయింటెనెన్స్ పెరిగిపోయింది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాస్ట్ కటింగ్ కోసం వీళ్ళు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో దీనివల్ల సపరేట్ టీం అవసరం లేదు, సపరేట్ గా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కి పనిచేయాల్సిన అవసరం లేదు, అలాగే సపరేట్ ఫ్యాక్టరీస్ కూడా అవసరం లేదు. ఒకే ఎకో సిస్టంలో సర్వైవల్ అవ్వచ్చు. అంటే ఇకపై నుంచి ఒప్పోలో తీసుకొచ్చే ఏ మొబైల్ అయినా సరే, అది బడ్జెట్ మొబైల్ అయినా లేకపోతే మిడ్ రేంజ్ మొబైల్ అయినా సరే, దాన్ని రీబ్రాండ్ చేసి Realmeలో నుంచి అఫీషియల్గా అమ్ముకోవచ్చు అనమాట. ఇప్పుడు వరకు కూడా ఇంచుమించు అలాంటివి చేశారు, చిన్న చిన్న స్పెసిఫికేషన్ చేంజ్ చేస్తూ మనకి అలాగే కనబడ్డాయి అనుకోండి Realme మొబైల్స్ కూడా. అంటే OPPO దగ్గర ఇప్పుడు మనకి ఏ సిరీస్ మొబైల్స్ ఉన్నాయి కదా, ఆఫ్లైన్ టార్గెట్ చేసి అమ్ముతూ ఉంటారు. వాటిని ఇకపై నుంచి Realmeలో నార్జో సిరీస్ లోనో ఈ సి సిరీస్ లోనో ఎందులో అందులో ఇరికిచ్చేసి తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ బీబీకే ఎలక్ట్రానిక్ స్ట్రాటజీ గురించి మాట్లాడుకుంటే OPPO నుండి వచ్చే ప్రీమియం మొబైల్ ఫోన్స్ ని బాగా ఆఫ్లైన్ టార్గెట్ చేస్తారు. ఇక Realme నుంచి వచ్చే మొబైల్ ఫోన్స్ ని అటు యూత్ ని, ఆన్లైన్ ని, బడ్జెట్ ని టార్గెట్ చేసి అయితే తీసుకొస్తారు. అఫ్ కోర్స్ వీటినే తీసుకెళ్లి మళ్ళీ ఆఫ్లైన్ లో కూడా అమ్ముతారు అనుకోండి. ఇక అలాగే వన్ ప్లస్ ఎలాగే ఉంది కదా, సో దాన్ని పర్ఫార్మెన్స్ అండ్ ఫ్లాగ్షిప్ లెవెల్లో అమ్మేస్తారు. ఎందుకంటే OPPO ఎకో సిస్టమ్ లోనే మనకి ఇక్కడ Realme అలాగే వన్ ప్లస్ సబ్ బ్రాండ్ల కింద ఉంటాయి. సో ఇక్కడ మనకి బీబీకే ఎలక్ట్రానిక్ స్ట్రాటజీ అనేది చాలా క్లియర్ కట్ కి కనబడుతుంది. సో ఇప్పుడు Realme అనేది OPPO సబ్ బ్రాండ్ గా మారిపోవడం వల్ల Realme users కి బెనిఫిట్స్ ఏమిటి అంటే సో దీనివల్ల మనకి Realme సర్వీస్ సెంటర్స్ అయితే పెరుగుతాయి. అంటే ఇప్పుడు OPPO సర్వీస్ సెంటర్స్ అయితే ఉన్నాయి కదా, సో అక్కడే మనకి Realme సంబంధించిన సర్వీస్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే tier two tier three cities ఉంటాయి కదా, అక్కడ కూడా మీకు ఇప్పుడు Realme సంబంధించిన సర్వీస్ అయితే అవైలబుల్లోకి వస్తుంది. ఇక సాఫ్ట్వేర్ స్టెబిలిటీ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. OPPO కోసం కలర్ ఓఎస్, అలాగే Realme కోసం Realme యూఐ అని సపరేట్ చేయకుండా సో ఒకే స్పెసిఫికేషన్తో ఆల్మోస్ట్ మనకి రెండు మొబైల్ ఫోన్స్ వస్తాయి కాబట్టి, అంటే మనకి సబ్ బ్రాండ్ అనేసరికి ఫస్ట్ ఒప్పోలో తీసుకొచ్చిన ఆల్మోస్ట్ చాలా మొబైల్స్నే Realme కూడా తీసుకొస్తారు కాబట్టి సో సాఫ్ట్వేర్ సేమే ఉండొచ్చు. సో జస్ట్ మనకి Realme యూఐ నేమ్ జస్ట్ నేమే మనకు చేంజ్ అవుతుంది కానీ ఆల్మోస్ట్ సేమ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంటే ఉంటుంది. దీనివల్ల ఎక్కువ మొబైల్స్ మీద వర్క్ చేసే అవకాశం ఉండదు కాబట్టి ప్రజెంట్ వాళ్ళ మొబైల్ ఫోన్స్లో ఉన్న సాఫ్ట్వేర్ బగ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇష్యూస్ని ఫిక్స్ చేయడంలో కానీ లేకపోతే సాఫ్ట్వేర్ ఫాస్ట్గా అప్డేట్ ఇవ్వడంలో కానీ ముందుండే అవకాశం ఉంది. మెయిన్లీ ఇటు కలర్ ఓఎస్ అయినా సరే Realme యూఐ అయినా సరే అన్స్టేబుల్ సాఫ్ట్వేర్ అనే ఏదైతే ఈ ట్యాగ్ ఉందో ఇది తగ్గుతుందన్నమాట. ఇక అలాగే కెమెరా అండ్ హార్డ్వేర్ షేరింగ్ లో కూడా OPPO కెమెరా ట్యూనింగ్ ని వాడుకోవచ్చు Realme. ఇక బడ్జెట్ ఫోన్స్ లో కూడా మనకి కెమెరా ఇంప్రూవ్మెంట్ తో పాటు డిస్ప్లే క్వాలిటీని కూడా చూసే అవకాశం ఉంది. సో ఇంకా మార్కెట్ ట్రూత్ గురించి మాట్లాడుకుంటే యాక్చువల్గా ఇప్పుడు చూస్తే స్మాల్ బ్రాండ్స్ అనేవి క్లోజ్ అయిపోతున్నాయి అనమాట, కనుమరుగైపోతున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు Realme బ్రాండ్ని కాపాడుకోవాలంటే ఒప్పోకి సబ్ బ్రాండ్గా మళ్ళీ మార్కెట్లోకి తీసుకొస్తే మళ్ళీ మార్కెట్లో నిలబడే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అంటే Realme ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం నోకియా కనుమరుగైపోయింది, రెడ్మీ ఏమో రేపో మాపో అన్నట్టుగా ఉంది, ఇంక ఇన్ఫినిక్స్ టెక్నో అంటారా వాటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక కాన్స్ విషయానికి వస్తే OPPO సంగతి తెలిసిందే. సో ప్రైజెస్ ఏ రేంజ్లో తీసుకొస్తుంది అనేది, అంటే ఒక ఎంట్రీ లెవెల్ మొబైల్ కూడా బడ్జెట్లో అమ్మడం, బడ్జెట్ మొబైల్ కూడా మిడ్ రేంజ్లో అమ్మాలంటే వేలకు వేలే అవుతుందన్నమాట. ఆఫ్లైన్ టార్గెట్ చేసి ఇలాగే అమ్మేస్తూ ఉంటారు. సో ఈ రీసెంట్గా చూస్తున్నాం Realme కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ ఇప్పుడు ఒప్పోకి సంబంధించిన డిఎన్ఏ వాసన దానికి అంటుకున్నట్టుగా అర్థం అవుతుంది. రాబోయే రోజుల్లో OPPO బ్రాండ్ వాల్యూతో Realme మార్కెట్లోకి వెళ్తుంది కాబట్టి కొత్తగా లాంచ్ చేసే మొబైల్ ఫోన్స్ ఇప్పుడున్న మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఒక వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు పెంచి లాంచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అలాగే Realme కంటూ ఒక ఇండివిజువల్ ఐడియాలజీ అయితే ఉండదన్నమాట. ఏదైనా కొత్త ఇన్నోవేషన్ చేయాలి అంటే OPPO అప్రూవల్ అయితే ఖచ్చితంగా కావాలి. రిస్క్ టేకింగ్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఒకప్పుడు మనకి బడ్జెట్ మొబైల్స్ అంటే స్పెక్స్ మాన్స్టర్స్ అనమాట Realme నుండి వచ్చే మొబైల్ ఫోన్స్. సో ఇకపై నుంచి మన బడ్జెట్ మొబైల్స్ అంటే సేఫ్ ఫోన్స్ అంతే. ఇక తర్వాత వీళ్ళ ఐడెంటిటీ అయితే ఖచ్చితంగా లాస్ అవుతారు. ఎందుకంటే ఇకపై నుంచి వచ్చే Realme మొబైల్ ఫోన్స్ సో కొత్త రకమైన డిజైన్తో వచ్చే అవకాశం అయితే ఉండదు. ఒప్పోలో తీసుకొచ్చిన వాటిని రీబ్రాండ్ చేస్తారు కాబట్టి చిన్న చిన్న చేంజెస్తో OPPO లాంటి డిజైన్తోనే మొబైల్ ఫోన్స్ అయితే వస్తాయి. దీనివల్ల మనకి OPPO చూసినా Realme చూసినా చూడడానికి ఒకేలాగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. ఎలా అయితే మనకి రెడ్మీ అయినా పోకో అయినా చూడడానికి ఒకలాగా ఉంటాయో అలా ఉంటాయి. అఫ్ కోర్స్ గత కొంతకాలం కాడి నుంచి కొత్త డిజైన్ అయితే Realme ప్రయత్నించట్లేదు అనుకోండి. అయితే ఇకపై నుంచి మనం OPPO నుంచే చూడాల్సి ఉంటుంది అనమాట. ఎలా అయితే Vivo and iQOO mobile phones చూడడానికి ఒకలాగా ఉంటాయో అలాగే మనకి OPPO నుండి వచ్చే మొబైల్ ఫోన్సే Realme చూస్తాం కాబట్టి Realme ఫోన్స్ కూడా OPPO లాగే కనిపిస్తాయి. ఇక అలాగే Realme నుండి వచ్చే మొబైల్ ఫోన్స్ వాల్యూ ఫర్ మనీగా ఉంటాయని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. ఇక ఇండియన్ మార్కెట్లో ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే తెలిసిందే, ఇండియన్ మార్కెట్లో మనకి Realme కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. అలాగే OPPO కూడా మంచి మార్కెటింగ్ అయితే ఉంది. సో దీనివల్ల ఇండియన్ మార్కెట్లో సడన్ చేంజెస్ అయితే ఏమీ కనిపించవు. ఒకవేళ కనిపించాల్సి వస్తే ఏ రెండింగ్ నాటికి కానీ లేకపోతే నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో కానీ మనకి OPPO కు సంబంధించిన డిఎన్ఏ వాసన అనేది మనకి Realme లో అయితే కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల సో భారీ చేంజెస్ కనిపిస్తాయి అనమాట. అంటే ప్రైజెస్లో కానీ, డిజైన్స్లో కానీ, అలాగే మార్కెటింగ్లో కానీ చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తాయి. సో ఇంకా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే Realme అనేది మొదటి నుంచి OPPO సబ్ బ్రాండే, కాకపోతే ఏంటంటే ఇండివిజువల్గా బతుకుతున్నాం అని చెప్పేసి మార్కెట్ని అయితే మేనేజ్ చేసుకుంటూ వచ్చింది వన్ ప్లస్ లాగా. సో ఇప్పుడు అఫీషియల్గా మళ్ళీ కలిసిపోతున్నారు అనమాట. దీనివల్ల మనకి బెటర్ సర్వీస్ అందుతుంది, అలాగే సర్వీస్ సెంటర్లు పెరుగుతాయి. టైర్ టూ టైర్ త్రీ సిటీస్లో కూడా మనకి సర్వీస్ సెంటర్లు అవైలబుల్లో ఉంటాయి. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే ప్రైస్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక Realme నుంచి కొత్త ఆవిష్కరణలు అనేవి డ్రాప్ అవుతూ కనిపిస్తాయి. సో దీనివల్ల Realme కొత్తగా సాధించేదైతే ఏమీ లేదు. కాకపోతే Realme పాత చరిష్మా మాత్రం ఖచ్చితంగా తిరిగి రాదు. సో మీకేమనిపిస్తుంది Realme ఇప్పుడు OPPO సబ్ బ్రాండ్గా మారడం మీద మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయగలరు. యూట్యూబ్లో మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. So thank you for watching. జై హింద్. ఫ్రెండ్స్, కొత్త సంవత్సరంలో కొత్త ఆనిముత్యాలు అయితే లాంచ్ అయిపోయినాయి. ఆల్రెడీ ఇలాంటి ఆనిముత్యాలు ఈ జనవరి నెలలో చాలా లాంచ్ కాబోతున్నాయని వీడియో కూడా చేశాను. ఇంకా చూడకపోతే ఇక్కడ మీకు ప్లే లింక్ ఉంటుంది. ఈ రోజు మనకి Realme sixteen pro and sixteen pro plus ఈ రెండు మొబైల్స్ ని లాంచ్ చేశారు. ఆల్రెడీ నేను చెప్పినట్టుగానే ప్రైజెస్ అయితే మాత్రం బేభత్సంగా పెట్టారు. మొబైల్ స్పెసిఫికేషన్స్ కనుక చూసినట్టయితే six point eight inches display అయితే ఉంటుంది. Snapdragon seven gen four processor తో ప్రో ప్లస్ వస్తే MediaTek Dimensity seven three double zero processor తో ప్రో వేరియంట్ వస్తుంది. L P D D R five X RAM ఉంటే U F S three point one storage type ఉంటుంది. రేర్ సైడ్ మనకి two hundred megapixel main camera ఉంటుంది, ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో సెన్సార్ ఉంటుంది, eight megapixel ultra wide angle ఉంటుంది. ఫ్రంట్ కెమెరా ఫిఫ్టీ మెగాపిక్సెల్ తో వస్తుంది. మనకి ప్రోలో ఫిఫ్టీ మెగాపిక్సెల్ టెలిఫోటో సెన్సార్ తీసేశారు. ఇక సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. Eighty watt fast charging support తో వస్తాయన్నమాట. ప్రో వేరియంట్ ప్లాస్టిక్ ఫ్రేమ్ తో వస్తే ప్రో ప్లస్ అల్యూమినియం ఫ్రేమ్ తో వస్తుంది. మెయిన్లీ చూసుకుంటే కెమెరా ఒకటి ఉండదు ప్రోలో, టెలిఫోటో సెన్సార్, అలాగే ప్లాస్టిక్ ఫ్రేమ్ తో వస్తుంది. ఇదే డిఫరెన్స్. ఇంకా డిస్ప్లేలో చిన్న డిఫరెన్స్ ఉంటుంది, అది పెద్ద మీకైతే కనబడదు. ఇక సిక్స్టీన్ ప్రో మనకి base variant eight G B one twenty eight జీబీతో start అవుతుంది. ముప్పై రెండు వేల రూపాయలు ఈ మొబైల్ ప్రైస్ అయితే పెట్టారు. Sixteen pro plus base variant దాదాపుగా నలభై వేల రూపాయలు ప్రైస్ అయితే పెట్టారనమాట. యాక్చువల్ గా ఈ మొబైల్లో మనకి ఇంకా యూజ్ చేసింది కూడా U F S three point one storage use చేశారు. మనకి ఇరవై ఐదు వేల రూపాయల లోపు మొబైల్లో కూడా యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరోలు ఇస్తున్నారు. అలాగే త్రీ మేజర్ అప్డేట్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారు అనమాట. కనీసం ఫైవ్ ఇయర్స్ మేజర్ అప్డేట్స్ అయినా ఇవ్వాలి ఇంత ప్రైస్ తీసుకెళ్ళినప్పుడు. యాక్చువల్గా Realme కి నెంబర్ సిరీస్ని మరి ప్రీమియం రేంజ్కి తీసుకెళ్లాలనుకుంటుందో ఏమో కానీ ఇంత ప్రైజెస్ పెట్టే మొబైల్ కాదు. మనకి ప్రో చూస్తే ఇరవై రెండు వేలు బేస్ వేరియంట్ తీసుకురావాలి. ప్రో ప్లస్ చూస్తే ఇరవై ఎనిమిది నుంచి ఒక ముప్పై వేలలో తీసుకురావచ్చు అనమాట. ఎవరండి పెట్టేది MediaTek Dimensity seven three double zero ప్రాసెసర్కి ముప్పై రెండు వేలు? మరి వీళ్ళు ఏం కొట్టి ఈ ప్రైజెస్ చూస్ చేసుకున్నారో అర్థం కాలేదు. అఫ్ కోర్స్ కాంపోనెంట్స్ ప్రైస్ పెరిగినాయి అన్నారు. దాని తగ్గట్టుగా లాస్ట్ ఇయరే వీళ్ళ పాత మొబైల్ ఫోన్స్ ప్రైజెస్ పెంచేశారు. అప్పుడే చెప్పాను నేను, కొత్త మొబైల్ ఫోన్స్ ప్రైజెస్ పెంచి తీసుకురావడం కోసం వీళ్ళు ఈ డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి. కొంతమంది అనుకుంటారు మనకి పెద్ద కెమెరా ఇస్తున్నారు కదా అని చెప్పి. టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ అంటే యాక్చువల్ గా మనకి రియాలిటీలోకి వస్తే లో లైట్ కండిషన్ లో, ఇండోర్ కండిషన్ లో నైట్ టైం యూజ్ చేసేటప్పుడు మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మెగా పిక్సెల్ ఇది పనిచేస్తుంది అనమాట. పిక్సెల్ బెండింగ్ టెక్నాలజీతో వస్తుంది. టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ వాడాలి అంటే డే టైమ్ లో యూజ్ అవుతుంది. అది కూడా జీరో పాయింట్ ఫైవ్ మైక్రాన్ తో పనిచేస్తుంది అనమాట. అంటే లో లైట్ కండిషన్ లో ఈ మైక్రాన్ మనకు పనికిరాదు.
నాయిస్ ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ పిక్సెల్ బిన్నింగ్ ఏం చేస్తుంది అంటే మనకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ మెగాపిక్సెల్ అవుట్పుట్ని అందిస్తుంది. సో ఆల్రెడీ దీనికి సంబంధించి చాలా సార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, దీనికి సంబంధించి డెడికేటెడ్ వీడియో కూడా చేశాను పిక్సెల్ బిన్నింగ్ అంటే ఏంటి అనేది. ఒక విధంగా చెప్పాలంటే ప్రైజెస్ అయితే మాత్రం దాదాపుగా పదివేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి వీటిని లాంచ్ చేశారు. ఇక ఇక్కడతో అయిపోలేదులేండి, రాబోయే రోజుల్లో మనకి చాలా బ్రాండ్లు ఇలాగే ప్రైజెస్ ఎక్కువలో అయితే తీసుకురాబోతున్నాయి. ఈ రోజు మనకి పర్ఫార్మెన్స్ పక్కన పెట్టేసి మిగిలిన ఆడంబరాలను చూపించి బొట్లో వేసుకోవాలని భావిస్తున్నారని చెప్పి అర్థం అవుతుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ ప్రైజెస్ అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టెక్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.